పోలీస్ అవ్వాలంటే ఏం చేయాలి, ఆ పోలీసులు అక్కడ ఏం చేస్తారు, ఇలా ఏం చేస్తారు, అదేంటి ఇదేంటి అని మీకు పో- పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుంది, అసలు పోలీస్ స్టేషన్కి వెళ్తే మనల్ని మం- మంచిగా రిసీవ్ చేసుకుంటారా చేసుకోరా, ఇట్లాంటి చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అమ్మా.
పోలీస్ ఎలా అవ్వాలి మేడం?
పోలీస్ ఎలా అవ్వాలి అంతేనా? First of all graduation complete చేయాలమ్మా. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే వివిధ లెవెల్స్లో ఉంటాయి. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తే కానిస్టేబుల్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే సబ్ ఇన్స్పెక్టర్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ గ్రూప్ వన్కి అప్లై చేసుకోవచ్చు. గ్రూప్ వన్లో డిఎస్పీ పోస్టులు వస్తాయి. ఓకేనా? ఇంకా సివిల్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. సివిల్స్లో అయితే ఐపీఎస్ ఆఫీసర్ అవుతారు. ఓకేనా? ఎనీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తే మీరు ఎలిజిబుల్ ఫర్ that test. ఓకేనా? అయితే ఏంటంటే ఆ, రెండు మూడు అంచెలుగా టెస్టులు ఉంటాయి. ఫిజికల్ టెస్టులు కూడా ఉంటాయి. సబ్ ఇన్స్పెక్టర్కి, కానిస్టేబుల్కి అయితే ఫిజికల్గా కూడా టెస్టులు పెడతారు, అవి కూడా పాస్ అవ్వాలి. ఓకేనా? ఇంకా ఇంకేం డౌట్స్ లేవా? ఏం డౌట్స్ లేవా? సరే, పోలీస్ స్టేషన్ అంటే భయం ఉందా మీ అందరికీ? అమ్మో పోలీస్ స్టేషనా కదా, అవునా? ఓకే, పోలీసులు ఉన్నది ఎందుకమ్మా? పోలీసులు ఉన్నది ఎందుకు? పబ్లిక్ సెక్యూరిటీ కోసమే కదా. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే హెల్ప్ చేయడానికి, సేవ్ చేయడానికి కదా పోలీసులు ఉన్నది. సో వాళ్ళని చూసి మీరు భయపడాలా? ఎప్పుడు భయపడాలి? ఎగ్జాక్ట్లీ, మనం తప్పు చేసినప్పుడు మాత్రమే భయపడాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి, పోలీసులతో మాట్లాడడానికి, లేకపోతే పోలీసులు అక్కడి నుంచి వెళ్తుంటే బాబోయ్ అక్కడ పోలీసులు ఉన్నారు ఇటు వెళ్ళిపోదాం రండి, ఈ టైప్లో ఉంటుంది. అవునా? అలా మీరు ఏమీ ఆలోచించొద్దు. ఓకేనా? పోలీసులు ఉన్నదే మీకోసం. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే హెల్ప్ చేయడం కోసం, సేవ్ చేయడం కోసం. సో ఏదైనా ప్రాబ్లం, అసలు ఏ ప్రాబ్లం మీకు రాకూడదు. మనుషులు అన్న తర్వాత సహజం వస్తాయి. అలాంటప్పుడు ఖచ్చితంగా ఫేస్ చేయాలి. అవసరమైతే పోలీస్ హెల్ప్ కూడా తీసుకోవాలి. ఓకేనా? ధైర్యంగా ఉంటారా?